హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel Hema Purush. మీరు చూస్తున్నది బాపట్ల రైల్వే స్టేషన్. ఇక్కడ నుండి అతి సమీపంలో ఉన్న ఒక ప్రాచీన వైష్ణవ క్షేత్రాన్ని దర్శించడానికి వెళ్తున్నాం. ఈ భావనారాయణ స్వామి దేవాలయాన్ని క్రీస్తు శకం ఐదు వందల తొంభై నాలుగులో చోళరాజులు నిర్మించారు. తరువాతి కాలంలో పలువురు రాజులు, ప్రధానులు సంరక్షిస్తూ వచ్చారు. ఆ ఎదురుగా ఉన్న కోటి టీకేఫ్లో కాఫీ తాగామండి. అది తాగితే తప్ప ఇంజన్లు కదలవు కదా. ఆ హోటల్ వాళ్ళని అడిగితే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. సెకండ్ లెఫ్ట్ తీసుకోమన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఫస్ట్ లెఫ్ట్ లేన్. పింగళి వెంకయ్య గారి విగ్రహాన్ని చూడవచ్చు. ఇది సెకండ్ లెఫ్ట్. చాలా ప్రాచీన భవనాలు ఉన్నాయి అక్కడ. అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. మాకు మధ్యలో పురావస్తు శాఖ వారి ప్రకటన ఉన్నటువంటి బోర్డులు చాలా కనపడ్డాయి. వాటిని బట్టి ప్రస్తుతం ఈ ఆలయం పురావస్తు శాఖ వారి పర్యవేక్షణలో ఉన్నట్టు తెలుస్తున్నది. మాటల్లోనే వచ్చేసాం. ఈ ఆలయం స్వయం వ్యక్త క్షేత్రంగా గుర్తించబడినది. భావనారాయణుడు క్షీరవృక్షం దగ్గర స్వయంగా ప్రత్యక్షమయ్యాడని పురాణ కథనాలు ఉన్నవి. చోళరాజైన క్రిమికంఠీరవుడు నూట ఎనిమిది ఏనుగు కాలు ఆకృతిలోని స్తంభాలతో ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా తెలుస్తుంది. మొదట్లో ఈ ఆలయ నిర్మాణ ప్రయత్నాలు విఫలమవుతుండగా వేపబావ ప్రాంతంలోని ప్రత్యేక రాళ్లతో నిర్మించమని స్వామి ఆదేశించాడని చెప్తారు. చూస్తున్న గోపురాన్ని పద్దెనిమిది వందల యాభైలో చల్లపల్లి జమీందార్ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి ద్వారా నిర్మించబడినది. ఆ గోపురం రెండు వేల పదకొండులో కూలిపోవడంతో కొన్ని మరమ్మతులు చేపట్టినట్టుగా తెలుస్తోంది. ఆలయ ప్రత్యేకతల విషయానికి వస్తే స్వామివారి విగ్రహం కాలి వేళ్లపై నిలబడి ఉండడం, రెండు ధ్వజస్తంభాలు ఉండడం, నూట ఎనిమిది ఏనుగు కాలు ఆకృతిలోని స్తంభాలు మరియు ఆలయంలో గర్భగుడి వెనుక మత్స్య ఆకారం కనిపిస్తుంది. దాన్ని తాకితే శుభమని భావిస్తారు. ఒకప్పుడు సమీప శివాలయం కూడా ఈ గుడిలో భాగంగానే ఉండేది. వినూత్నంగా vaikhanasa మునీంద్రుల ఆలయం ఈ మందిరంలో ఉన్నది. ప్రతి సంవత్సరం పవిత్రోత్సవం, రథోత్సవం ఘనంగా జరుగుతాయి. లక్షలాది మంది భక్తులు వస్తారు. ఈ ఆలయాన్ని బట్టే బాపట్లకు భావపురి అనే పేరు వచ్చినది. తరువాతి కాలంలో బాపట్లగా మారింది. ఈ దేవాలయ పూజారి గారితో మాట్లాడినప్పుడు మొత్తం ఐదు భావనారాయణ క్షేత్రాలు ఉన్నాయని, అవి బాపట్ల, పొన్నూరు, భావదేవరపల్లి, సర్పవరం, పట్టిసంలో ఉన్నాయని చెప్పారు. ఈ దేవాలయంలో అనేక ఉపాలయాలు ఉన్నాయి. వీటిలో ప్రధానంగా jwalanarasimha, ఆంజనేయ స్వామి, శ్రీరామ సీతాలక్ష్మణులు, కళింగమర్దన కృష్ణ, ఆళ్వారు, సుందరవల్లి అమ్మవారితో పాటుగా రంగనాయకుల స్వామి మందిరం కూడా ఉన్నది. ఇక్కడ ఉన్న jwalanarasimha ఆలయం భక్తులకు కీలక పార్శ్వ దేవాలయం. ప్రత్యేకంగా అభిషేకాలు నిర్వహిస్తారు. మరొక ఉపాలయంలో పద్మవిహారంలో ప్రతిష్ఠించబడినటువంటి ఆంజనేయ స్వామిని చూడవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల నుండి బాపట్ల చేరేందుకు రైలు, బస్సు, విమాన మాధ్యమాల్లో అనేక మార్గాలున్నాయి. సమీప విమానాశ్రయం విజయవాడ, ఇక్కడ నుండి తొంభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఈ క్షేత్రం గుంటూరు నుండి యాభై నాలుగు కిలోమీటర్లు, విజయవాడ నుండి ఎనభై మూడు కిలోమీటర్లు, హైదరాబాద్ నుండి మూడు వందల కిలోమీటర్లు, విశాఖపట్నం నుండి నాలుగు వందల ముప్పై కిలోమీటర్లు, ఒంగోలు నుండి డెబ్భై మూడు కిలోమీటర్లు, చెన్నై నుండి మూడు వందల డెబ్భై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. మీరు కూడా వీలు చేసుకొని ఈ క్షేత్రాన్ని దర్శించి భావనారాయణ స్వామి కృపకు పాత్రులవుతారని ఆశిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించగలరు. నమస్తే.